హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కరివేపాకు కారం అనేది చేసుకుంటున్నాను. అలాగే ముందుగా కరివేపాకు గురించి ప్రయోజనాలు అనేది తెలుసుకుందాం. మనం కరివేపాకుని హెయిర్కి యూజ్ చేస్తాం కదండి, హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుంది. హెయిర్ ప్యాక్ పెట్టుకుంటాం. అలాగే లోపలికి కూడా తీసుకుంటే ప్రయోజనం అనేది బాగా ఉంటుంది. అలాగే కర్రీస్లో వేస్తే కరివేపాకు అనేది తీసి పక్కన పడేస్తాము. అలా కాకుండా ఇలా పొడిలాగా చేసుకుంటే మనకి లోపలికి అనేది వెళ్తుంది. ఈ కారంని అన్నంలో అయినా తీసుకోవచ్చు, అలాగే టిఫిన్స్లో అయినా తీసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అలాగే విటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి దీంట్లో. కరివేపాకు కారంలో చేసుకుని తినడం వలన మనకి జీర్ణక్రియ అనేది బాగుంటుంది. ఫైబర్ కంటెంట్ అనేది కరివేపాకులో ఎక్కువగా ఉంటుంది. ఈ కరివేపాకుని లోపల తీసుకోవడం వలన బ్లడ్లో కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తుంది. అలాగే గుండె పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. డయాబెటిక్ పేషెంట్స్కి చక్కెర స్థాయిని కూడా నియంత్రణలోకి తీసుకొస్తుంది. ఇలా చాలా రకాల ప్రయోజనాలు అనేవి ఈ కరివేపాకు వలన మనకి కలుగుతాయి. ముఖ్యంగా హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది ఇలా తీసుకోవడం వలన. అందువలన దీన్ని శుభ్రంగా కడిగేసేసుకుని ఒక్కొక్కటిగా రెబ్బలు తీసుకోవాలి. ఆకుల్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కరివేపాకు అనేది బాగా వేపుకోకూడదు, లైట్గా వేపుకోవాలి. అప్పుడే పోషకాలు అనేవి ఉంటాయి మనకి. వెయిట్ లాస్ అవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది కరివేపాకు అనేది మనకి. అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళకి ఐరన్ కంటెంట్ అనేది దీంట్లో ఉండడం వలన హిమోగ్లోబిన్ శాతం అనేది పెరుగుతుంది, రక్తహీనత అనేది ఉండకుండా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేయడం వలన కరివేపాకు అనేది మనకి లోపలికి అనేది కంటెంట్ అనేది ఎక్కువగా వెళ్ళటం జరుగుతుంది. కరివేపాకు కారం ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను మీకు. ఇలా కారం పొడి అనేది చేసుకుని వారం రోజులుగా స్టోర్ చేసుకున్నట్టు పెట్టుకుంటే మనకి ఉపయోగపడుతుంది. ఇలా రెండు గుప్పిళ్ళు తీసుకుంటే సరిపోతుంది ఆకు అనేది. రెండు గుప్పిళ్ళ ఆకు, అలాగే వీటికి నాలుగు కానీ ఐదు కానీ ఎండుమిరపకాయలు తీసుకుంటే కారం సరిపోతుంది. తీసుకుని ఇప్పుడు బాండీ అనేది స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం. పెట్టుకుని దాంట్లో ముందుగా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుందాం. వేసుకుని దీంట్లో ఇప్పుడు ఎండుమిర్చి అనేది వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి, అందరికీ తెలిసిందే ఈ విషయం. ఇలా చేసుకోండి ఒకసారి. ధనియాలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు అనేది వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నానండి. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పోషకాలు అనేవి ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు అయిపోయాయండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. చేసేసుకుని కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఆరిపోయిందండి, చల్లారిపోయింది. ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తీసుకుని వీటితో పాటు జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అనేది పట్టుకోవాలి మెత్తగా పొడిలాగా చేసానండి. చూడండి, పొడి అనేది ఇలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు ఈ కారంని అట్లనే వేసుకున్నానండి. దీంట్లోకి ఒకసారి వేసుకుని తింటాను. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.